మేము చెప్పిన వాటికంటే అదనంగా ఇస్తున్నారుగా, ఇస్తామన్నారుగా, ఆ హామీలను మీరెలా అమలు చేసేవారు? కేసీఆర్ది అధికారం పోయిందన్న బాధ, మంత్రి సీతక్క మండిపాటు, తొందరపాటు వ్యాఖ్యలొద్దని బీఆర్ఎస్ నేతలకు హితవు. వామ్మో, సీతక్క కూడా కౌంటర్లు ఇవ్వబట్టే రీల్స్ అయిపోయినాయాక. అప్పుడు ఎమ్మెల్యేగా రీల్స్ చేసుకున్నారు, ఇప్పుడు మంత్రిగా రీల్స్ చేసుకోండి, అంతకు మించి ఇంకా ఏముండదు. రీల్స్ చేసుకోండి, మీరు రీల్స్ చేసినంత ఈజీ కాదు రాజకీయంలో మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం అంటే. మీరు రీల్స్ చేయడం అంటే మీరు చెప్పుల చేతులు పట్టుకుంటారు, వెనకంగా అందరూ అందరూ ఉంటారు, కానీ చెప్పుల చేతులు పట్టుకుంటారు, వాళ్ళు బూట్లు వేసుకుంటారు, మీరు చెప్పుల చేతులు పట్టుకుంటారు, అంత ఈజీ కాదు. ఇలా మంత్రి అయిపోయారు కదా, హామీలు బాధ్యతాయుతంగా మీరు మాట్లాడాలి ఫస్ట్. ఒక మంత్రిగా ఉండి ఎవరేం మాట్లాడినా శంగ శంగ ఎదురొద్దు, ఆ విమర్శలను తీసుకోవాలి, ప్రజలకు ఆ పని చేసి పెట్టాలి. మాటకు మాట సమాధానం కాదు రాజ్య అధికారంలో ఉన్నప్పుడు. సావధానంగా వినాలి, విన్నదాన్ని అమలు చేస్తే ఇగో మేము చేసినామని చెప్పాలి, అప్పుడు చెప్పాలి. ఇక ప్రతిదానికి ఎగురుతాం దూకుతాం అంటే కష్టమవుతుంది. రీల్స్ చేసినంత ఈజీ కాదక్క అధికారం అంటే. సో కాబట్టి అప్పుడే అక్క కౌంటర్లు వేయడం స్టార్ట్ చేసింది సీతక్క. సో ఈ కౌంటర్లకు మాత్రం బాగా పనికి వస్తుంది, చేయాల్సిన పనులు మాత్రము అది ఉంటుంది. ఏం తొందర ఉంది అన్నది ఏమనే, రైతు బంధుకు ఏం తొందర ఉంది, ఎందుకు ఊరుకులాట వేస్తాము అని చెప్పేసి అన్నది. మరి ఎందుకు ఊరుకులాట చేసిర్రు ఇప్పుడు మన అందరు ప్రశ్నించగానే, అందరు మాట్లాడగానే? రైతులు ఏ ఏ ఏ టైంకు పంట పండించాలో, ఏ ఏ టైంకు ఏం చేయాలనేది మీరు డిసైడ్ చేస్తారా, కాలం డిసైడ్ చేస్తుందా?